పిల్లలు అందించారో లేదో తెలియదు కానీ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మరి ఈరోజు మన పిల్లలు ఎలా పాఠశాలలో చదువుతున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మాట్లాడుకోవడానికి మనకి ఈ మీటింగ్ని కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కువ మంది ఇంకా వస్తే బాగుండేదని నా ఆలోచన. ఎందుకంటే ఇది కొంతవరకే, ఎప్పుడు కూడా మీరే వస్తున్నారు. నేను చూస్తున్నప్పటి నుంచి కూడా యాక్టివ్గా అక్కడికి వస్తున్నారు, నా దగ్గర రావట్లేదని నేను చాలా బాధపడతా పొద్దు నుంచి కూడా. ఏంటి ఇన్ని నిన్నెంత ప్రింటర్లో మేము తీసి ఇన్విటేషన్ పంపించాము. 64 మంది నిన్న ప్రజెంట్లో ఉంటే అన్నీ తీపించి పంపించాము. కానీ ఒక్కరు కూడా రాలేదు. మీరు ప్రైమరీ స్కూల్కి వచ్చిన వాళ్ళే ఇక్కడికి వచ్చారు. మరి మీరే వచ్చినందుకైనా మాకు సంతోషంగా ఉంది. అయితే మీరు అందరూ పిల్లలందరి తరపు నుంచి కూడా మాట్లాడుతున్నారు మీరు, అదొక సంతోషం మాకు. అంటే వాళ్ళు వస్తే బాగుండేదని నా ఆలోచన. వాళ్ళు కూడా మీరు ఎలాగన్నా నెక్స్ట్ మీటింగ్ అన్నా రప్పిస్తే బాగుంటుంది. మీరు ఆ మెసేజ్ మీరు మీ ద్వారా వెళ్ళాలండి కొద్దిగా. ఇది నేను చెప్పేది.
మీరు ఒకసారి ఫోన్లు.